ఈ లోకం మనల్ని ఏ రూపంలో చూస్తుందో మనకి తెలియదు. ఎంత గొప్పవారైనా వారి విలువను గుర్తించని జనాల మధ్య ఉంటే తక్కువగా ట్రీట్ చేస్తారు. వాళ్ళ మాటలు మన మనసుని గాయపరుస్తాయి. ఒక దశలో మనకే మన విలువ తెలియకుండా పోతుంది. అది చాలా ప్రమాదకరం. నీ విలువను తెలుసుకోవాలి. నువ్వే నిన్ను గుర్తించాలి. ఇతరులు చెప్పేదానిపై ఆధారపడితే నువ్వు గెలవలేవు. మీకిప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు ఓ తండ్రి తన కుమారుడికి పాత గడియారం ఇచ్చాడు. అతడితో అన్నాడు, ఈ గడియారం మా తాతగారిది, దానిని బయటకు తీసుకొని వెళ్ళి దాని విలువ ఎంతో తెలుసుకొని రమ్మన్నాడు. మొదటగా ఆ కుమారుడు ఓ పాన్ షాప్కి వెళ్తాడు. ఇది పాతది, మాకు పనికిరాదు, ఐదు వందల రూపాయలు ఇస్తాం అన్నారు. తర్వాత క్లాసిక్ వాచ్ మార్కెట్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళు తల ఊపుతారు. ఇది అవుట్డేటెడ్, మాకు ఇది అవసరం లేదన్నాడు. ఆఖరికి మ్యూజియంకి వెళ్తాడు. అక్కడ వాళ్ళు ఆశ్చర్యపోతారు. వావ్, ఇది చాలా రేర్ పీస్, మేము దీన్ని లక్షల్లో ఖర్చు చేసి కొంటాం అని అన్నారు. అప్పుడు తండ్రి గట్టిగా నవ్వుతూ, నువ్వు ఏ స్థలంలో ఉన్నావని కాదు, నిన్ను ఎవరు గుర్తిస్తున్నారనేదే ముఖ్యమని చెప్పారు. నీ విలువను గుర్తించని చోట నువ్వు ఉండకూడదు అని చెప్పారు. మనలో చాలామంది ఈ కథలోని గడియారంలా తయారవుతున్నాం. వాళ్ళ అభిప్రాయాల ఆధారంగా మనం మన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటున్నాం. మన ప్రతిభ, మన స్వభావం, మన ప్రేమ, మన గుణం వాళ్ళ స్టాండర్డ్కి సరిపోలేదని మనల్ని మనం తక్కువగా భావించుకుంటున్నాం. మన కలలపైన మనమే సందేహం పెడితే మనలో ఉన్న పొటెన్షియల్ని మనమే మర్చిపోతాం. కానీ నిజమేమిటంటే ప్రపంచం నిన్ను గుర్తించకపోయినా పర్వాలేదు, నువ్వు నిన్ను గుర్తించాలి. నీ విలువ నువ్వు అర్థం చేసుకోగలిగితే ఎవ్వరూ ఒప్పుకోవడం అవసరం ఉండదు. నువ్వు విలువైన వాడివి. నీ ప్రెజెన్స్ ఈ లోకానికి అవసరం. ఈ జీవితం నీదే, దీన్ని నువ్వే డిజైన్ చేసుకోవాలి. ఈ జర్నీలో నిన్ను కొంతమంది తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కమెంట్లో నేను విలువైన వాడిని అని రాయండి. మీరు ఈ వీడియో చూసి కొద్దిగైనా మోటివేట్ అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.